ఇటీవల కురిసిన భారీ వర్షాలతో కూలిపోయిన ఇళ్ల యజమానులకు మేడ్చల్ మున్సిపల్ చైర్పర్సన్ దీపికా నర్సింహారెడ్డి నష్ట పరిహారం నగదును అందించారు. ఇందులో భాగంగా పదిహేడవ వార్డు కౌన్సిలర్ అత్వెల్లి అర్చన సందీప్ గౌడ్ తో కలిసి నగదును పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ దీపికా మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షాలతో మున్సిపల్ పరిధిలో సుమారు వంద పాత ఇళ్లు కూలిపోయాయన్నారు. ఇళ్లు కూలిన బాధిత యజమానులకు పదివేల రూపాయలు నగదు సహాయం అందజేస్తున్నామని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాలతో మంత్రి మల్లారెడ్డి సహకారంతో తాము నష్ట పరిహారం అందజేస్తున్నామని తెలిపారు. బాధితులను నష్ట పరిహారం అందజేయటానికి ఇంటింటికి తిరిగి సహాయం అందిస్తున్న చైర్పర్సన్ దీపికా నరసింహారెడ్డికి కౌన్సిలర్ అర్చన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు Marri Narasimha Reddy, Atvelli Sandeep Goud, municipal commissioner Satyanarayana Reddy, manager Srinivas, R I తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని అత్వెల్లి, గిర్మాపూర్, కిష్టాపూర్, మేడ్చల్లో మొన్న భారీగా వర్షాలు కురిసిన కొన్ని ఇండ్లు కూలిపోయినాయి. ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మన ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ గారు, మన మున్సిపల్ మినిస్టర్ కేటీఆర్ సార్ గారు వరద బాధితులకు అందరికీ పదివేల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. మన మంత్రి మల్లారెడ్డి సార్ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకందరికీ ఈ పదివేల రూపాయలు అందేలా చేయాలని సార్ గారు కోరారు. ఈరోజు మన మంత్రి గారు వచ్చి ఆధ్వర్యంలో తన ఆధ్వర్యంలో ఈ అమౌంట్ ఇద్దామని అనుకున్నారు. కానీ ఈరోజు అక్కడ మూడుచింతలపల్లిలో కేసీఆర్ పర్యటన ధరణి పోర్టల్కి అక్కడికి సారు వెళ్ళడం జరిగింది. అందు అందుచేత మమ్మల్ని ఇవ్వమని సారు చెప్పారు. ఆ విధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఒక ఇరవై మందికి మేము పదివేల రూపాయల చొప్పున ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇండ్లు కూలిపోయిన ఇండ్లని ఐడెంటిఫై చేసి ప్రతి ఒక్కరికి కూడా పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మాకు ఇప్పటికీ ఒక వంద శాంక్షన్ అయినాయి, అందులో ఒక ఇరవై ఇవ్వడం జరిగింది. రేపు కూడా మళ్ళీ మిగతా వారికి అందరికీ అమౌంట్ అందజేయడం జరుగుతుంది. ఇంకేమైనా ఉన్నా కానీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఈరోజు మేడ్చల్ మున్సిపాలిటీలో పదిహేడో వార్డు నుంచి ఇల్లు కూలిపోయినవి ఒక ఫైవ్ ఐడెంటిఫై చేసినాము. అన్ మా మంత్రి గారి ఆదేశాల మేరకు మా చైర్మన్ గారు సహకారంతో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఐడెంటిఫై చేసి వారికి పదివేల రూపాయలు అందజేయడం జరిగింది.